శ్రీ రేణుకాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్దిల్లండి వెల్కమ్ టు ఏప్రిల్ తొమ్మిది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వారికి మీ స్నేహితునికి మీ విసురు రాశి ప్రవర్తన వల్ల కొంత సమస్య కలుగుతూ ఉంటుంది ఇతరులకి వారి యొక్క ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగేస్తారు మీ కుటుంబ జీవితానికి సగిన సమయం ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకునివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి ఈరోజు మీ ప్రేమైన వ్యక్తి మీ యొక్క అవకతవకల ప్రవర్తనతో విసిగిపోతారు మీరు ఏ రోజు మీ కొత్త ప్రాజెక్టులు అంగీకరించినప్పుడైనా సరే రెండుసార్లు ఆలోచించండి మీ యొక్క వ్యక్తి పద వ్యక్తిత్వ పరంగా మీకు ఎక్కువ మందిని కలుసుకోవటం మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశ చెందుతారు కానీ ఈరోజు మీ వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశకు గురి చెందుతారు కానీ ఈరోజు మీ కొరకు మీకు కావాల్సిన సమయం దొరుకుతుంది మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరము కుష్ఠ రోగులకు దృశ్యపరంగా మరియు శారీరకంగా సవాలు చేయబడిన వ్యక్తుల మీద దయ కలిగి ఉండండి మరియు వారితో పంచుకునే బహుళ రంగు వస్త్రాలు మీ వృత్తిపైన ప్రణాళికలు వేగవంతంగా పెరగడం ఎంతగానో సహాయం చేస్తాయి ఋషభ రాశి వారు ఈరోజు మీ వ్యక్తిత్వము సుగంధమైనట్లు ఈ రోజు మీ ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీ ఆఫీస్ కోరుకున్న ఫలితాలు ఇస్తుంది మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం ఉంటుంది ఈరోజు వ్యాపారస్తులు వారి యొక్క సమయాన్ని ఆఫీస్లో కాకుండా కుటుంబ సభ్యులతో గడుపుతారు ఇది మీ కుటుంబంలో ఉత్తేజాన్ని నింపుతుంది తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుతారు వివాహం వంటి పవిత్రమైన సంఘటనల కోసం సమస్యను సృష్టించడము శుక్రగ్రహాన్ని బలహీనపరుస్తుంది కాబట్టి స్థిరమైన మరియు సురక్షితమైన ఆర్థిక స్థితికి అలాంటి చర్యల నుంచి దూరంగా ఉండండి ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు ఈరోజు మీ జీవితంలో వసంతం వంటిది అద్భుతమైనటువంటి జీవితాన్ని మీ జీవిత భాగస్వామితో గడుపుతారు మృదువైన ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసుని కలిసే ముందు తల మరియు శరీరాన్ని నూనెతో మంతన చేసుకోండి మిథన రాశివారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయము మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జింగ్ తెస్తుంది మీరు ఈరోజు ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వద్దు లేనితో ఇది మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పగలంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీరు మీ గ్రూప్లో తిరుగుతూ ఉండగా ఒక ప్రత్యేక వ్యక్తి కన్ను మీపై పడుతుంది మీపై అధికారి గమనించే లోగగానే మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది మీ ప్రియమైన వారు వారు పొందిన ప్రయమాన రాగాలు తబ్బింపులైపోతారు మీ బెటర్ హాఫ్ ఈ రోజు ఎంత చక్కని రోజు గడుపుతారు మెరిగిన ఆర్థిక అవసరాల కోసం మీ బోట్ల కింద ఏడు సాఫ్ట్ ర్యాంక్ పింఛను ఉంచండి కర్కాటక రాసేవారు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనకరం కాగలవు మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపండి చాలా కాలంగా చేసిన ఉత్తర ప్రత్యుత్తరాలు తప్పనిసరిగా జరపల్సిన రోజు మీ పనిలో ఆర్థిక అభివృద్ధి ఆర్థిక ఉద్యమైన మార్పులు తీసుకురావడానికి మీ సహా ఉద్యోగులు సమర్థిస్తారు మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి కింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలను సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడుకోవచ్చు మీ పూజ లేదా బలిపీఠంలో మీ కుటుంబ దేవత యొక్క రాగ విగ్రహం ఉంచండి మరియు పరస్పర విశ్వాసం మరియు అవగాహన కోసం రోజు ఆరాధించండి సింహరాశి వారు సింహరాశి వారికి ఈ రోజున కొంత నిలుపుతల కనిపిస్తుంది గుండె నిబ్బరంతో కోల్పోకండి ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి మీ అపజయాలన్నీ పైకి ఎదగటానికి మెట్లు కానియండి క్లిష్ట పరిస్థితుల్లో బంధువు ఒకరు ఆదుకుంటారు ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడిని సహాయం వల్ల అధిక ప్రయోజనాలను కూడా పొందుతారు ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు ఈరోజు దూర ప్రాంతాల నుంచి బంధువులు మిమ్మల్ని కాంట్రాక్ట్ చేసి సంప్రదిస్తారు మీ భాగస్వాములు మీ ఆలోచనలు ప్లాన్లను సపోర్టివ్గా ఉంటారు మోసపోకుండా కాపాడుకుంటూ ఉండేందుకు వ్యాపారాల్లో మెలుగుగా అన్నీ గమనిస్తూ ఉండండి ఈరోజు ఈ రాశి గల కొంతమంది విద్యార్థుల వారి యొక్క సమయాన్ని టీవీ కంప్యూటర్లు చూడటం ద్వారా సమయాన్ని వృధా చేస్తారు మీ బెటర్ హాఫ్ని తరచు సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు లేదంటే తనకు తనకు ప్రాధాన్యత లేదని బాధపడవచ్చు మెరిగిన ఆర్థిక అవసరాల కోసం ఈ బోర్డుల కింద ఏడు సాఫ్ట్ రాగ్బీస్ ను ఉంచండి తరువాత రాసి వారు కన్యా రాశి కన్యారాశి వారికి ఈ రోజున మీ సాయంత్రాలను మీ పిల్లలు ఉత్తేజం చేస్తారు ఈరోజు వారి అలసట్ను నిర్లిప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తి ఇచ్చి నిజాతం తెస్తుంది ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అతి అద్భుతమైనటువంటి లాభాలను తెచ్చిపెడతాయి మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ నేర్చుకోండి తేర్చుకోండి అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటినీ కూడా అవసరమైనప్పుడు ఈవెంట్లకు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ మీకు ఇస్తుంది మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు కార్యాలయంలో మంచి ఫలితాల కోసం మీరు కష్టపడి పనిచేయవలసి ఉంటుంది లేనితో మీ ఉన్నతాధికారుల ముందు మీమే దెబ్బతినే ప్రమాదము ఉంది ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకుని రాదు కానీ భవిష్యత్తు ప్రయత్నాలకు పునాది వేస్తుంది మీ జీవిత భాగస్వామి రోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగట్టో మీకు మరోసారి పడిపోవడం ఖాయం అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసం మీ జీవులో ఎరుపు లేదా నారింజ వస్త్రంతో చుట్టబడిన చెక్క ఆపిల్ యొక్క మూలాలను ఉంచండి తులారాశివారు మీ దీర్ఘ దీర్ఘకాల అనారోగ్యానికి నువ్వుల వైద్యాన్ని వాడండి అన్ని సమస్యలకు ఇది సర్వ రోగ నిరోధిని త్వరగా డబ్బును సంపాదించాలని మీకు కోరిక కలుగుతుంది మీరు ఎవరితో ఉంటున్నారు వారు మీ సాధారణమైన మరియు అందుబాటుని ప్రవర్తనలతో ప్రస్ట్రేషన్కి గురి అవుతారు అప్సెట్ అవుతారు మీ ప్రేమను మీ నుంచి ఎవరూ వేరు చేయలేరు భాగస్వామి ప్రాజెక్టులు సానుకూల ఫలితాలను అంటే వ్యతిరేక ఫలితాలను మరిన్నిటినీ సృష్టిస్తాయి ప్రత్యేకించి ఎవరినో మిమ్మల్ని అలసుగా తీసుకొని ఉన్న మీపై మీ పైన మీరే కోపంగా ఉంటారు మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనింత అద్భుతంగా వస్తుంది కుటుంబ ఆనందాన్ని పొందేందుకు వన్ పాయింట్ టూ ఫైవ్ కిలోల బార్లీని గోసాల లేదా పశాలే వండి రుచికి రాసేవారు రుచిక రాశి వారికి ఈ రోజున శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం యోగా చేయండి ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగించబడతాయి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందగలరు కొత్త బంధుత్వం దీర్ఘకాలం నిలిచేది ఎక్కువ ప్రయోజనకరంగా ఉండగలదు ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన మీకు ప్రేమైన వాటిని మీరు పంచగలిగేది సహా ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంలో ఆఫీసుల పని త్వరితగతిన అవుతుంది రోజులు మరింత మంచిగా ఉండటానికి మీరు మీ కొరకు బిజీ సమయంలో సమయాన్ని కేటాయించుకుని బయటికి వెళ్ళటం నేర్చుకోండి మీ వైవాహిక జీవితంలోకి వెళ్ళా అత్యున్నతమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి రోజు పొందుతారు యువతల మధ్య ఆహార వస్తువులను పంపిణీ చేయడం ద్వారా కుటుంబం ఆనందంగా ఉంటుంది ధనుసు రాశివారు ఆధ్యాత్మికత సహాయం తీసుకోవడానికి మీకు ఇది హై టైం ఎందుకంటే మీ మానసిక ఒత్తులను ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైనటువంటి మార్గం ధ్యానం యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా ఈరోజు మీరు ధనార్జన చేయగలరు మీరు చేసే సమయానుకూలం సహాయము ఒకరి జీవితాన్ని కాపాడుతుంది ఈ వార్త మీ కుటుంబ సభ్యులు గర్వించేలాగా చేస్తుంది అలాగే వారిని పరిస్థితి కూడా లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీలో విశ్వాసం పెరుగుతుంది ఆర్థిక అభివృద్ధి కానవస్తుంది మీరు ఈరోజు చాలా ఖాళీగా ఉంటారు మీరు కావాల్సిన సినిమాలు కార్యక్రమాలు టీవీలో చూస్తారు పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతి ఈరోజు ఫలిస్తుంది స్నేహితులలో ప్రేమ బంధాన్ని బలపరచడానికి ఎల్లప్పుడూ వినాయక చిత్రాన్ని ఉంచండి మకర రాశివారు ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి ఇది మీ సమస్యలకు పరిష్కారం చెప్పవచ్చు చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ ఏరియర్లు బకాయిలు ఎట్టకేలకు చేతికి అందుతాయి దుష్టపు ఆలోచనల నుంచి ఒకరు ఎవరో మీకు హాని హాని కలిగించే రోజు అలాగే మీకు తెలియ తెలియగలదు వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి వస్తాయి మీ తెలివితేటలను మీ ప్రయోజనం కోసం వాడండి అది మీకు వృత్తిపరమైన ప్రాజెక్టులను పూర్తి చేసి ఇంకా కొత్త ఐడియాలను కూడా ఇస్తుంది మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలి అని అనుకుంటారు కానీ ట్రాఫిక్ అద్దీ కన్నా మీరు అనుకున్నది విఫలం చెందుతారు ఈరోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి శాఖల మీద తన ప్రేమతో మిమ్మల్ని పోగొడతారు మృదువైన ప్రేమ జీవితం కోసం పేద ప్రజలకు తోలుబూట్లు దానం చేయండి తరువాత రాశివారు వారు కుంభరాశి వారికి ఈ రోజున అందమైన సున్నితపు కమ్మని సువాసన వల్లే మీ కాంతివంతమైన పువ్వు వల్ల మీ ఆశ వికసిస్తుంది తప్పనిసరిగా మీ ఆర్థిక పరిస్థితులు పుంజుకుంటాయి కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి పిల్లలపై మీ అభిప్రాయాలను రొద్దటం వారిని కోపానికి కారణమవుతుంది వారిని అర్థమయ్యేలా చెప్పటం మెరుగు అప్పుడు వారు వాటిని అంగీకరిస్తారు మొత్తం విషయపు అంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది అవును ఆ మీరే పనిలో అన్ని విజయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తాయి రోజంతా మీ మూడు చాలా బాగా ఉంటుంది ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలు తీసుకువస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు వచ్చినట్లుగా ఉంటారు ఈరోజు ఉదయాన్నే మీరు ఒకటి అందుకుంటారు దాంతో రోజంతా మీకు అద్భుతంగా గడుస్తుంది దుర్గాదేవి కాళీయంలో అందించే ప్రసాదంను పేద ప్రజలకు పంచుకొని మంచి కుటుంబ జీవితం సాధించండి చివరిగా మీనరాశి వారు మీనరాశి వారికి ఈ రోజున మీకు మీ ఆరోగ్యాన్ని రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలాంత సమయం ఉంది విదేశాలలో సంబంధాలు ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి కొంత ధన నష్టం సంభవిస్తుంది కాబట్టి అడుగు వేసే ముందు ఆచిచూచి వ్యవహరించడం మంచిది ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు సెంటిమెంట్లను తెస్తాయి అయినా కానీ మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు అది కూడా మీ మాటల్ని ఎక్కువగా పట్టించుకునే వారికి ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు మీరు ఈరోజు మే భాగస్వాములు కొత్త పథకాలను వెంచర్లను గురించి ఉత్సుకత ఉంటారు సమయం ఎంత దుర్భమైందో తెలుసుకొని దానిని ఇతరులతో గడపడానికి వంటగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది ఈరోజు మీకు జీవిత భాగస్వామి చేసే అమాయక పనులు ఈరోజు మీకు అద్భుతంగా మారుస్తాయి ఆర్థికంగా పెరగడం కోసం రావిచెట్టు యొక్క మూలాలపై నూనె పోయండి ఈ వీడియో కనుక మీకు నష్ట లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా సబ్స్క్రైబ్ చేసుకోండి